ప్రకాశం జిల్లా బనగానపల్లి మండలంలో అక్రమంగా తరలిస్తున్న ముప్పై రెండు ఎద్దులను విశ్వహిందూ పరిషత్ నాయకులు పట్టుకున్నారు. ఈ ఎద్దులను యాగంటి శ్రీ బసవన్న గోశాలకు అందజేశారు. గోశాల నిర్వాహకులు నిరుపేదలైన పదహారు మంది రైతులకు వ్యవసాయం సాగుకు మాత్రమే వినియోగించుకునే నిబంధనతో ఎద్దులను అగ్రిమెంట్ ద్వారా అందజేశారు. అక్రమంగా ఎద్దులను తరలిస్తే సమాచారం ఇవ్వాలని విశ్వహిందూ పరిషత్ నాయకులు కిషోర్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం కావున యాగంటి బసవన్న గోశాల అని నేను నిర్మించినాను. ప్రతి వాళ్ళకు, ప్రతి రైతుకు, ప్రతి వాళ్ళకు హక్కుదారి నా గోశాల. నేను కట్టినానని నాదని కాదు, ఏ రాజకీయాలకు ఏ పొలిటికలకు ఏమిటికి సంబంధం లేదు. ఒక సేవా కార్యక్రమాలు ఏదైనా కూడా ముందుకు చేయాలని, ఎన్ని ఆవులు ఉన్నా కూడా రెండు వేలు ఉండని మూడు వేలు ఉండని ఎన్ని ఆవులు కూడా సాగడానికి నేను దీనిలో సిద్ధంగానే ఉన్నాను. ప్రేమతో దీని మీద తప్పితే నాకు వేరే ఆలోచన కూడా లేదు. ఈ మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ప్రతి రైతు వ్యవసాయం చేసుకోవాలంటే కన్నా ఒక గ్రామ ఒక మా మా గ్రామానికి సంబంధించిన మాలబారిన గ్రామాలలో వాళ్ళకు యంత్రాలు, ట్రాక్టర్లు కానీ అటువంటివి ఉండవు. ఏది ఈ ఈ ఎద్దులతోని వ్యవసాయం చేసుకొని వాళ్ళకు జీవనాన్ని బాగా గడిపేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు రెండు ఎకరాలు ఉంటుంది, ఒక బాడిగ పోయి ఒక రోజుకు ఒక వెయ్యి రూపాయలు రాని ఐదు వందలు రాని దానిను దాని మీదనే సేవ వ్యవసాయం చేసుకుంటా కాలం గడిపే వాళ్ళు తొంభై పర్సెంట్ ఉన్నారు. ఈ యంత్రాలు, ట్రాక్టర్లు ఇవాళ వాహనాలు వచ్చినాక ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళకు వచ్చినాయి. అందరికీ అవే వాహనాలు అనేటివి ఉండవు కదా. అందుకు వ్యవసాయదారులు కంపల్సరీగా ఎద్దులు అనేది కొన్ని కొండ ప్రాంతాలు ఉంటాయి. కొండ ప్రాంతాలలో వాళ్ళు సేద్యాలు చేసుకోవాలంటే రాయి కొట్టడా అటువంటి వాళ్ళు ఉంటాయి. ఎద్దులతోనే వాళ్ళు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఇప్పటికైనా కూడా ఆ ఎద్దులు లేకపోతే కన్నా వ్యవసాయం ఎక్కడ చేసుకోలేము మనం. కొంతమంది ఏమనుకుంటారంటే ట్రాక్టర్లు ఉన్నాయి కదా, దండిగా ఉన్నాయి కదా అని ఆ విషయం ఏం లేదు. మన ఇవి మన హిందూ హిందూ పరిస్థితి వాళ్ళు పట్టుకొని ఇట చేసి మాకు సేవ గోశాలకు తొలగించారు. తొలగించిన వేళలా నేను కూడా ఒక వ్యవసాయదారులకు బాగా ఒక కట్టుకునుకుంటా నేరుజెల్ల, జూనుంతల, ఆవుకు మండలం ఇట వాళ్ళకు తెలపరిచి ఉంటే ఆ రైతులలో వచ్చినారు. ఈరోజు పండగ రోజు వాళ్ళకు కూడా రైతులు బాగా సేవగా ఎద్దులతో ఎంతో పండగ రోజు కాబట్టి పదహారు జతలు పదహారు మంది రైతులకు ఒక్కొక్క రైతుకు అవి కొనాలంటే కన్నా లక్ష రూపాయలు విలువ చేస్తాయి. కాకపోతే వాళ్ళు బాగా సేద్యాలు చేసుకొని వ్యవసాయంలో బాగా పాల్గొంటారని మంచి రైతులు వాళ్ళకు మూడు ఎకరాలని అంత ఆనందంతో, అసలుకు నేను ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు.
పదహారు జతలకు వంద మంది వచ్చినారు. నేను నేను తీసుకుపోతా నేను తీసుకుపోతా అని. కానీ ఇంత కాంపిటీషన్, ఎద్దుల మీద కూడా కాంపిటీషన్ ఉంది. కానీ జనాలు ఏమనుకుంటారంటే ట్రాక్టర్లు వచ్చినాయి, ఎద్దులు అవసరం లేదు, పక్కన పడిపోయినాయని అని జనాలలో ఉంది. కానీ అటువంటి ఆలోచన ఎప్పటికీ పెట్టుకోవద్దు ఎవరే కానీ. ఎద్దులు వంద జతలు కాదు, రెండు వేల జతలు ఉండి కూడా వ్యవసాయం చేయడానికి రైతులు చాలా ఉత్సాహంతో బాగా రైతులు మా గోశాల దగ్గరికి వచ్చి మేము తీసుకుంటాం మేము తీసుకుంటామని ఒక్కొక్కరు ఈరోజు పండగ అనుకోకుండానే పండగ కూడా పక్కన పెట్టేసి ఈ మేము వ్యవసాయం చేసుకుని మాకు ఎద్దులు కావాలని చెప్పి పొద్దునుగులు ఈయనే కాయలు కూర్చొని తీసుకురావడానికి కోసము ఈడ మా గోశాల దగ్గర ఉన్నారు. అది మాకు హిందూ సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళు మాకు పట్టుకొని మాకు ఇవ్వడం వల్ల మా గొప్పతనం ఏమిటంటే వాళ్ళు పట్టుకొని ఇవ్వడం వల్ల నేను కూడా ప్రజలకు సేవా కార్యక్రమానికి చేయడం కోసమే వాళ్ళకు కూడా నేను ఒక్కొక్క రైతుకు ఒక స్టాంపు వంద రూపాయల స్టాంపు తీసుకొని వాళ్ళు ఎన్ని రోజులు వ్యవసాయం చేసుకుంటారో చే చేసుకుని వేడలా నా చేత కాదు అంటే కన్నా ఆ రోజు మా గోశాలకు రిటర్న్ తొలగించవాలి. వాళ్ళు సాకలని వేడలా సాకితే సాక ఏదైనా కానీ డ్యామేజ్ జరిగినా కూడా నా గోశాలకు తెలపరచాలి. ఏదైనా కానీ వాళ్ళు ఏదైనా పొరపాటున ఏదైనా డ్యామేజ్ చేసి ఏదైనా దానిని ఇబ్బంది పెట్టినారంటే కన్నా దానికి కఠినమైన శిక్షలు మళ్ళీ వేరే విధంగా ఉంటాయి. ఇది నా జై హింద్, గోమాత.